వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేధావుల విభాగం రాష్ట్ర అధికారిక ప్రతినిధి డాక్టర్ శంకరయ్య ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. అనంతపురం నగరంలో న్యూటౌన్ కాయగూరల మార్కెట్ నందు కమలానగర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేధావుల విభాగం ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేధావుల విభాగం రాష్ట్ర అధికారిక ప్రతినిధి డాక్టర్ శంకరయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ మేధావుల విభాగం ఆధ్వర్యంలో ప్రజల నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేధావుల విభాగం రాష్ట్ర అధికారిక ప్రతినిధి డాక్టర్ శంకరయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కట్టుబాడి తనీషా, జిల్లా అధ్యక్షులు రమేష్ బాబు, రిటైర్డ్ ప్రిన్సిపల్ జనార్దన్ రెడ్డి, వైసీపీ నాయకులు ఎన్ దాసిరెడ్డి, వై సూర్యనారాయణ రెడ్డి, రాధాకృష్ణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ పెడితే చూడు తనీషా, ఇంకా రెండు ఫోటోలు అంతే.
ఫోటోలు ఏం పెట్టేది లేదు.
అంతా మా వాళ్ళు లేదు దీంట్లో లేదు. ఫయాజ్ మా అత్త కొడుకే.
ఫయాజ్
మార్కెట్ యార్డ్.
అంటే బస్ స్టాండ్ పక్కన
అది మా ఫ్రెండే.
సందులో కూడా
సవాల్ సిగరెట్ మా ఫ్రెండే.
जुम्मे रखे थे प्रोग्राम।
సందులో ఉందన్న లోపల
పోదాం బయట.
వాళ్ళు కూడా వెళ్ళారా?
ఒక సంతకం పెడితే మనం సొసైటీకి తలా ఒక చేయి వేసిన వాళ్ళు.